పాలాకు పచ్చడి అనమాట. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇడ్లీకైనా, దోశకైనా, చపాతీకైనా, తర్వాత వైట్ రైస్లేకైనా, సంగటికైనా, దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వెజిటేబుల్ రైస్కైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నిలవ కూడా ఉంటుంది. ఇలాగ ఆయిల్ ఎక్కువేసి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి చూసారా, నీళ్ళైతే వాటర్ ఒక చుక్క కూడా డ్రాప్ కూడా యూస్ చేయలేదు కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై అయింది కాబట్టి మనకి 10 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చుక్కాకు చట్నీ కన్నా ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది. చూద్దామా ఎలా చేద్దామనేది.
పాలాక్ పచ్చడికి చూడండి, 2 కట్టల ఆకైతే శుభ్రంగా కడిగేసి నీట్గా కట్ చేసి కడిగి పక్కనైతే పెట్టేశాను. 2 కట్టలు పాలాకు పచ్చడి అనమాట. ఈ పచ్చడి ఇలా చేసుకుంటే దోసకైనా, ఇడ్లీకైనా, వైట్ రైస్లకైనా, సంగటికైనా, దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఏమేం కావాలో చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చింతపండు నానబెట్టేసుకున్నాను కొద్దిగా. తర్వాత తెల్లుల్లిపాయలు ఒక 10-15 దాకా తీసుకున్నాను అనమాట. ఇట్లా ఒక్కలు ముక్కలుగా తెల్లుల్లిపాయలు ఒక 15 దాకా తీసుకున్నాను. ఇలాగా ఒక్క ముక్కలుగా పొట్టు తీసేసి తర్వాత ఇవైతే తిరగమాతకి పోపు దినుసులు అనమాట. ఇదైతే పక్కన పెట్టేసుకున్నాం. జీలకర్ర, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, మెంతులు అర స్పూను, పచ్చని పప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, నూగులు ఒక 4 స్పూన్లు నూగులు. ఈ నూగులు వేయించి పెట్టిన నూగులే అనమాట. నూగులు అనమాట, తెల్ల నూగులు. తర్వాత మన కారానికి ఎంత కావాలో అంత ఎండు మిరపకాయలు. ఇప్పుడైతే ఇవి ఎలా చేద్దామో చూస్తాం.
ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. సన్న మంట పెట్టుకొని బాగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి. ఈ పచ్చడి వాటర్ వేయకుండా చేస్తాం కాబట్టి నిలవ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చుక్కాకు చట్నీ ఎలా ఉంటుందో అలాగే సేమ్ పాలాకు చట్నీ కూడా సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను ఈ మధ్యలో చేపల కర్రీ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, చాలా బాగా సపోర్ట్ చేశారు, చాలా బాగా కామెంట్లు కూడా చేశారు. అలాగే ఈ వీడియో కూడా ఎలా ఉంది ఈ పచ్చడి, ఈ పాలాకు పచ్చడి కామెంట్ చేయండి. అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పాలాకు చట్నీ చేయకపోతే కనుక సూపర్గా ఉంటుంది. పాలాకు తోటి ఏం కర్రీ చేసినా కానీ, పప్పు చేసుకున్నా, పాలాకు పన్నీర్ వేసి చేసుకున్నా, ఇలాగా పచ్చడి చేసినా సూపర్గా ఉంటుంది. నేనైతే అన్నీ బాగా ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఆయిల్ వేసి ఆకును కూడా బాగా ఫ్రై చేసుకున్నాం ఆయిల్లో.
ఇంకా కడిగేసి శుభ్రంగా పెట్టేశాను అనమాట. ఇంకా అందులో వేసేస్తున్నాను బాండిల్లో. ఆ సన్న మంట పెట్టుకొని బాగా ఆకును కూడా మెత్తగా ఫ్రై చేసుకోవాలి, నీళ్ళు లేకుండా. ఆ నీళ్ళన్నీ మిక్కిపోతే ఇంకా కొంచెం ఆయిల్ వేసాను కదా, దాంట్లోనే ఫ్రై అయిపోతుంది. ఈ లోపల అయితే ఈ మిక్సీ పట్టేసుకున్నాము. నూగులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ పొడి చేసుకున్నాము. ఈ లోపల ఆ చుక్కాకు ఆ పాలాకు అనేది ఫ్రై అయిపోతే అప్పుడు అన్నీ వేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇదైతే చూడండి ఫ్రై అయిపోయింది. పాలాకు కూడా ఆ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ కూరాకులు తినని వాళ్ళు కూడా ఇలా చేసి, చుక్కాకు తినరు కదా కొంతమంది, అలా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా పచ్చడి చేసి పెడితే సూపర్గా తింటారు ఫ్రెండ్స్. అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఈ పాలాకు చుక్కాకనే వచ్చేస్తుంది. అందులో ఒక 2 ఎల్లుల్లిపాయలు అయితే వేసాను, తిరగమాతలో కొన్ని వేస్తాను. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, అంతే, అదే వాటర్తో కూడా అలా వేసేసాను నానబెట్టుకునే చింతపండు. ఇంకా అసలు వాటర్ వేసేది లేదు, ఏం లేదు. రుచికి సరిపడంత ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు వేసేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవటమే. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది నిలవ ఉంటుంది అనమాట. అది చూసారా గట్టిగా ఉంది కదా అది. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని మనం తిరగమాత అనేది పెట్టుకున్నామంటే మనకు 2 రోజులైనా చెడిపోకుండా ఉంటుంది. నాకైతే వారం రోజుల వరకు అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొద్దిగా మెంతులు, తర్వాత పచ్చెనగపప్పు, 2 ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ ఒక్క ముక్కలుగా దంచేసి వేసాను అనమాట ఆయిల్లో. నా దగ్గర కరివేపాకు లేదు ఫ్రెండ్స్, మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇది చూసారు కదా, ఆయిల్ ఎక్కువ వేసాం కదా, ఆయిల్లోనే ఈ పచ్చడి అనేది కొంచెం బాగా ఫ్రై చేసుకుని సన్న మంటలో ఉడికించుకున్నామంటే మనకు పాడనేది అవ్వదు. పచ్చడి అనేది ఎన్ని రోజులు ఉన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఎలా ఉంది అనేది కూడా కామెంట్ అయితే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చూసారు కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. వైట్ రైస్లో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం ఇలాంటి పచ్చళ్ళు. చూడండి, నేనైతే వైట్ రైస్లో వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని కొద్దిగా అయితే నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి సూపర్గా ఉంటుంది. ఇంకా అలా వేడివేడి అన్నంలో అలా కలుపుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye friends.